శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరం అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టకు దాతల సహకారం అభినందనీయమని షిరిడి సాయి ప్రేమ మందిరం వ్యవస్థాపక అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు కొనియాడారు. దీనిలో భాగంగా గురువారం ఆలయం వద్ద అభయాంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు మరియు హనుమాన్ చాలీసా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. అలాగే విగ్రహ ప్రతిష్టకు సహకరించిన దాతలకు ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
కొద్ది కొద్దిగా వేయండి, ఎక్కువ జరగండి మీరు ఒక నా ఒక్కరి కోసం.
నవ్వండి స్వామి.
మా వెళ్ళిపోండి అమ్మా. లోపల ఎవరు భోజనం పెట్టొద్దు. ఆ లోపల ఎవరు బయట కుర్చీ బయట వేయండి, తొందర వేయండి, కుర్చీ వేయండి.
సాయి కొద్దిగా ఒక లైన్ పెట్టండి, ఒక లైన్, రెండు లైన్ కాదు.
ఒక లైనే, ఒక లైన్ నుంచి మా స్పీడ్గా నడిపించాలి రమణ గారు. ఏయ్! చూడు, అందరూ ఎవరు వచ్చేస్తున్నారు. సునీల్, సునీల్, ఇల్లు. సాయినాథ్ మహారాజ్కి. ఈరోజు మన షిరిడి సాయి ప్రేమ మందిర్ ప్రారంభం 2019లో జరిగిన తర్వాత ఆ రోజు నుంచి కూడా దినదినాభివృద్ధి చెందుతూ రోజు రోజు కూడా తగ్గకుండా కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు అభయాంజనేయ స్వామి వారి విగ్రహం నిర్మాణం జరిగింది మన ఆలయం ముందర. ఆ అభయాంజనేయ స్వామి విగ్రహం నిర్మాణం నిమిత్తం ఈరోజు హనుమాన్ చాలీసా కార్యక్రమం జరిగింది. హనుమాన్ చాలీసా కార్యక్రమం అనంతరం ఈరోజు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది మా ఆలయ కమిటీ చైర్మన్ ఇసుకపల్లి తాతారావు గారి వారి యొక్క సౌజన్యంతో ఈరోజు భిక్షా కార్యక్రమం 700 మందికి దగ్గర దగ్గరగా భిక్షా కార్యక్రమం జరిగింది కనుక వారికి మన ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతిరోజు కూడా ఏదో కార్యక్రమం చేస్తూ అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడ ప్రతి గురువారం అన్నదానం, 3 సంవత్సరాల నుంచి అయ్యప్పలకి భిక్షా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ ప్రతిరోజు షిరిడి సాయి ప్రేమ మందిర్ ప్రతిరోజు దినదిన అభివృద్ధిగా పెరుగు చెందుతూ ఈ సేవకులకి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాములకి అలాగే వచ్చే వాళ్ళకి ప్రతి గురువారం జరిగే భిక్షా కార్యక్రమంలో కొద్దిగా ఇబ్బంది అవుతుందని మనం ఎమ్మెల్యే గారిని అడిగితే వెనకాల ప్రసాదాలయానికి స్థలం ఇవ్వడం జరిగింది. అది కూడా నిర్మాణంలో ఉంది కనుక దాన్ని సహకరించిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై సాయిరామ్.